ఈ మధ్యకాలంలో మనము చాలా చూస్తున్నాం, ఆరోగ్యరీత్యా బియ్యాన్ని అవాయిడ్ చేయండి, బియ్యం తినొద్దు,
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఏంది మన ఈ సామలు, రాగులు, Millets.
హ్మ్. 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 జొన్నలు, మిల్లెట్స్ తినమని చెప్తున్నారు.
మిల్లెట్స్ తినమని చెప్తున్నారు.
అవును. హ్మ్.
ప్రభుత్వమే ప్రచారం చేస్తుంది మిల్లెట్స్.
చేస్తుంది. హ్మ్.
అంటే ఏదైతే జనం రిజెక్ట్ చేస్తుండ్రో నువ్వు అది పేదలకు ఉచితంగా ఇస్తావా?
హ్మ్. <laughs> ఆ! హ్మ్.
ఇది ఇప్పుడు సరే, నేను ప్రజలకు సన్న బియ్యం ఇస్తే వ్యతిరేకిస్తారా అని అంటుండొచ్చు, కానీ ఒక లాజిక్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైతే జనం వ్యతిరేకిస్తుండ్రో తినొద్దు అని చెప్పి డాక్టర్లు చెప్తున్నారో, ఏదైతే నువ్వు తింటుంటే అది విషాహారంగా నీకు అవుతుంది అని చెప్పి చెప్తున్నారో, నువ్వు దాన్నే పేదలకు ఇస్తున్నావు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇస్తున్నాం. హ్మ్.
నువ్వు దీని బదులు ఈ మిల్లెట్స్ బయట నూట ఇరవై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలకు దొరుకుతూ ఉన్నాయి కదా, దాన్ని ముప్పై రూపాయలకి అప్పుడు చెప్పు, నేను ప్రజలకు సారవంతమైనటువంటి ఆహారాన్ని అందిస్తున్నా, బలవర్ధకమైనటువంటి ఆహారాన్ని అందిస్తున్నా అని చెప్పి చెప్పు.
హ్మ్. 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 అవును.
లేదు కదా.
హ్మ్.
తర్వాత సరే దాన్ని అందిస్తున్నావు, దానికి గతంలో కేసీఆర్ ఇచ్చినా అని చెప్పుకున్నాడు, నువ్వు ఇప్పుడు నువ్వు ఇస్తున్నా అని చెప్పుకుంటున్నావు.
హ్మ్.
ఏదైనప్పటికీ బియ్యం అందుతూ ఉన్నాయి, దాన్ని ఓ ఓకే ఒక కారణం ఒప్పుకుందాం.
అవును. హ్మ్. ఓకే. హ్మ్.
కానీ దానివల్ల వచ్చేటువంటి దుష్పరిణామాలు ఇలా చాలామంది రైతాంగానికి మనం రిపోర్ట్లు తీసుకుంటే షుగర్ గ్రామీణ ప్రాంతాలలో విపరీతంగా ఉంది అనేది వస్తుంది.
హ్మ్. అవును.
దానికి కారణం ఏంటి అంటే వరి అన్నం తినడమే అనేది.
వరన్నం.
సరే అది ఏముంది అనేది నా రిపోర్ట్లను బట్టి చెప్తున్నా నేను, దాంట్లో నిష్ణాతుల్ని కాకపోతే రిపోర్ట్లను బట్టి వరి అన్నం తినడం వల్ల వస్తున్నది అని చెప్పి చెప్తా ఉన్నది.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అవును.
నీ ప్రభుత్వం కూడా అదే విషయం చెప్తా ఉన్నది.
హ్మ్.
నీ ప్రభుత్వంలో వైద్య ఆరోగ్య శాఖ ఇచ్చేటువంటి నివేదికలలో వైట్ రైస్ తినడం వల్లనే షుగర్ పెరుగుతూ ఉన్నది అని చెప్పి చెప్తా ఉన్నది కదా.
అవును. హ్మ్.
మరి నువ్వు దాన్ని నియంత్రించాలంటే, షుగర్ నియంత్రించాలంటే రైస్ని కంట్రోల్ చేసి మిల్లెట్స్ ఇవ్వాలన్నా, సన్న బియ్యం కూడా తినండి, ఇంకా షుగర్ పెంచుకోండి, ఇంకా అనారోగ్యం బారిన పడండి అని చెప్పి చెప్పాలన్నా.
హ్మ్. ఆ! హ్మ్. అవును.
ఇది నేను అనేది అంటే గత ఎన్టీ రామారావు గారు చెప్పినప్పుడు, లేకపోతే అంతకుముందు ఇచ్చినప్పుడు, అప్పుడు ఇంత పరిస్థితి లేదు.
హ్మ్. లేదు.
అప్పుడు రైతాంగానికి, ప్రజలకు, సామాన్య ప్రజలకు తెల్లబువ్వ అంటే అన్నం అంటే చాలా పరమాన్నం తిన్నంత అది తింటుండే కాబట్టి అప్పుడు పంపిణీ చేసిండ్రు.
హ్మ్. సంక్రాంతప్పుడే తింటుండే. సంక్రాంతప్పుడే తింటుండే. హ్మ్.
నువ్వు అదే విధానాన్ని ఇప్పుడు కూడా నేను పంపిణీ చేస్తా,
హ్మ్.
ఇది కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు.
రెండోది, ఊర్లలో ఎక్కడ కూడా ఈ నువ్వు ఇచ్చిన బియ్యాన్ని
హ్మ్. హ్మ్.
బయట అమ్ముతున్నటువంటి పరిస్థితి నువ్వే చెప్తున్నావు కదా, నీ నీ సివిల్ సప్లై శాఖనే పట్టుకుంటుంది కదా, రేషన్ బియ్యాన్ని తీసుకుపోయి బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నారు అని చెప్పి, మళ్ళీ నువ్వు అదే ఇస్తా అంటున్నావు కదా, నీ కంట్రోల్ ఎక్కడున్నది?
అవును. హ్మ్. అంతే.
కాబట్టి నేను ఏమంటున్నా అంటే ఏదో పాత అంశాన్ని తీసుకొని వచ్చి దాన్ని ఇప్పుడు చెప్పి ఇదే గొప్పది అని చెప్తే కరెక్ట్ కాదు.
హ్మ్. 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 కరెక్ట్.